బర్డ్ ఫ్లూ వైరస్ పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ దామోదర్ నాయుడు అన్నారు. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకిన దాఖలాలు లేవన్నారు. విదేశాల నుంచి వలస వచ్చిన పక్షుల వల్ల ఈ వైరస్ వ్యాప్తి చెందినట్లు వెల్లడించారు. ఈ సాయంత్రానికి బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లను చంపి పూడ్చిపెడతామన్నారు.
సైబీరియన్ బర్డ్స్ ఏవైతే వస్తున్నారో మైగ్రేటరీ బర్డ్స్, వాటి ద్వారా మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెట్టల ద్వారా. పౌల్ట్రీ ఫారాల్లో కోళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కేజెస్లో కూడా, కాబట్టి అక్కడ కూడా ఈ వ్యాధి వ్యాప్తికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మాకు 5 ఫారాలు ఏవైతే మంత్రి గారు చెప్పారో ఈ 5 ఫారాలు మించి పక్కనున్న ఫారాలన్నింటిలో కూడా మాకు ఎక్కడా కూడా లేదు. ఈ 1 కిలోమీటర్ జోన్ ఏదైతే చెప్పారో మంత్రి గారు, ఆ 1 కిలోమీటర్ జోన్ని రెడ్ జోన్ కింద ప్రకటించి మేము సీరియస్గా సర్వైలెన్స్ పెడతాం. మిగతా 9 కిలోమీటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ 9 కిలోమీటర్స్ జోన్లో ఇంటర్నల్గా వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఏమి ఇబ్బంది లేదు. 1 కిలోమీటర్లో మాత్రం ఫారెన్లోకి ఎవరైనా వెళ్ళాలంటే ఆథరైజ్డ్ పర్సన్సే వెళ్ళాలి, వాళ్ళు బయోసెక్యూరిటీ మెషర్స్ ఫాలో కావాలి. కోళ్ళన్నీ కూడా మేము అక్కడ ఉన్నవి మిగతా బతికున్నవి చంపేశాం కాబట్టి ఆ ఫామ్ని 3 మంత్స్ వరకు రీస్టాకింగ్ అవకాశం ఉండదు. అలా పెట్టుకునే ముందు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మేము స్వాబ్స్ తీసి పంపిస్తాం అనమాట. అంటే వైరస్ ఇంకా ఆ ఫామ్లో ఏమైనా బతికుందా లేదా అని నిర్ధారణ చేసుకోవటానికి స్వాబ్స్ని పంపిస్తాం. ప్రతిరోజు రెగ్యులర్గా ప్రతి డాక్టరు తన పరిధిలో ఉన్న ఫారాల యజమానులతోటి మాట్లాడుతున్నారు. ఎక్కడైనా ఏ అనుమానం వచ్చినా సరే ఫారం విజిట్ చేస్తారు. మొదటిసారి అన్ని ఫారాలని మా వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. ఈ 5 ఫారాలకు మించి ప్రస్తుతానికి పక్కన ఎక్కడా కూడా మాకు ఇన్ఫెక్షన్ రాలేదు. సో రెడ్ జోన్లో ఉన్న చోట మాత్రము కోళ్ల ఫారాలని, కోడిగుడ్ల విక్రయ కేంద్రాలని డిపార్ట్మెంట్ తరఫున రెవెన్యూ, మెడికల్ అండ్ హెల్త్ మేమందరం కూడా కలిసి వాటిని మూయించేస్తున్నాం. నెక్స్ట్ జోన్ ఏదైతే 9 కిలోమీటర్ల సర్వైలెన్స్ జోన్లో ఉందో ఇంటర్నల్గా అక్కడున్న ఫారాలు, అక్కడున్న కోడిగుడ్ల ఉత్పత్తి ఇవన్నీ కూడా ఆ జోన్లోనే వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఆ జోన్ దాటి బయటకు రాకూడదు. అయితే ఇందులో కూడా మేము రైతులకి చాలా స్పష్టమైన విషయాలు చెప్తున్నామండి. మా పశువైద్య సిబ్బంది నాటుకోళ్లు చనిపోయినప్పుడు మాకు చూపించిన వాటిని బరీ చేసినప్పుడు, అదేవిధంగా ఫారాల్లో కోళ్ల యజమానులు మా ఫామ్లో బర్డ్స్ చనిపోయినాయని చెప్పి మేము నిర్ధారణ చేసుకున్న తర్వాత వాటిని మేము కలిజేసి బరీ చేయించినప్పుడు వాటికి సంబంధించిన పూర్తి ఎన్యూమరేషన్ చేసుకుంటాము. వాటికి మేము కాంపెన్సేషన్ పే చేస్తాం. గతంలో చనిపోయాయని ఎవరైనా లెక్కలు చెప్తే మాత్రం వాటిని నిర్ధారించుకున్న తర్వాతనే మేము ఏ విషయమైనా మాట్లాడతాం. సార్, ఇప్పటి వరకు మేము నిన్నటి వరకు 14,000 కోళ్ళని కల్ చేసామండి. 340 కోడిగుడ్లని డిస్కార్డ్ చేసామండి. ఇప్పుడు ఈ రోజున 2 ఫారాల్లో మేజర్గా మేము మొదలు పెట్టాం కాబట్టి 70 + 40 ఇంకొక 110 lakhs ఈరోజు సాయంత్రానికి మేము ఆ రిపోర్టు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాం.